ప్రార్థన చేసుకొని దేవుని వాక్యములోనికి వెళ్దాం. కీర్తనల గ్రంథము నూట నాలుగవ కీర్తన, కీర్తనల గ్రంథము నూట నాలుగవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. నూట నాలుగవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం.
నీవు వాటికి పెట్టునది
నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును, నీవు గుప్పిలి విప్పగా
అవి కూర్చుకొనును. నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని
అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును.
తృప్తిపరచబడును.
ఏమని తెలియజేస్తున్నా అంటే, ఈ కీర్తన భాగం అంతా మనం చదివితే దేవుడు దేవుడు తన సృష్టించిన సర్వ సృష్టికి ఏంటంట, తాను సృష్టించిన సర్వ సృష్టికి ఆయన కొన్ని కావలసినవి పెట్టుచున్నాడు. ఏమంటున్నాడు? నీవు వాటికి పెట్టునవి అవి కూర్చుకొనును. ఈ సర్వ సృష్టికి చెప్తున్నాడు. సర్వ సృష్టికి అంటే దేవుడు సృష్టించిన ఆ సృష్టిలో ఆరు దినములు దేవుడు పనిచేసి భూమికి, ఆకాశమునకు, భూమి మీద మొలిచిన మొక్కలకు, భూమి మీద జీవించుచున్న జంతువులకు, భూమి మీద దేవుడు మన్ను నుంచి చేసిన మానవునికి కూడా దేవుడు పెట్టుచున్నాడు. దేవుడు పెట్టినదే మనము కూర్చుకుంటున్నాము. దేవుడు పెట్టినదే మనము దాచుకుంటున్నాము, మనము సంపాదించుకుంటున్నాము. ఈ రోజుల్లో దేవుడు ప్రతిదానికి ఆయన పెట్టుచున్నాడు. ఒక తల్లి ఏ విధముగా తన కడుపు నుండి పుట్టిన బిడ్డలకు బిడ్డలకు పెడతాడో, వాటికి కావలసినవి, వారికి కావలసినవి ఆహారమే కానీ, వస్త్రాలే కానీ, వాళ్ళకి కావలసినది ఏదైనా వారి అవసరతలే కానీ, తల్లిదండ్రులు ఏ విధంగా బిడ్డలకు పెడుతున్నాడో దేవుడు కూడా మానవునితో పాటు ఆయన సృష్టిలో చేయబడినవి ఆయన పెడుతున్నాడు. ఒకసారి ఆలోచన చేయండి, మొక్కలు ఎలా బ్రతుకుతున్నవి, మొక్కలకు ఆహారము ఎలా సంపాదించుకుంటున్నవి? దేవుడు సూర్యుని కానీ సృష్టించకపోతే సూర్య రశ్మి, సూర్య కిరణముల వలన అవి ఆహారమును సిద్ధపరచుకుంటున్నాయి. సూర్యుడే కానీ లేకపోతే మొక్కలు బ్రతకవు. మొక్కల నుండి వస్తున్న ఆక్సిజన్ మానవుడు పీల్చుకొని మానవులు అందరము మనము బ్రతుకుతున్నాం. కరోనా కాలంలో ఆక్సిజన్ లేక ఎంతమంది చనిపోలేదు? ఆ మొక్కలే కానీ లేకపోతే మనకు ప్రాణవాయువు లేనే లేదు. మన నుండి వస్తున్న కార్బన్ డైఆక్సైడ్, మన నుండి విడుదలవుతున్న కార్బన్ డైఆక్సైడ్ మొక్కలు పీల్చుకొని బ్రతుకుతున్నవి.
చూడండి దేవుని బిడ్డలారా, మొక్కలను, జంతువులను, మానవులను దేవుడు ప్రతి దినము వారికి కావలసినవి దేవుడు పెడుతూ ఉన్నాడు. ఈరోజు మానవుడు అనుకుంటాడు, దేవుడు ఎక్కడ నన్ను పోషిస్తున్నాడు, నా ఉద్యోగము నన్ను పోషిస్తుంది, దేవుడు నన్ను ఎక్కడ పోషిస్తున్నాడు, నా వ్యాపారము నన్ను పోషిస్తుంది, నేను రెక్కల ముక్కలు చేసుకొని నేను చెమట ఓర్చి నేను కష్టపడితే ఏమొస్తుంది నాకు? నేను సంపాదించుకుంటున్నాను. దేవుడు ఇస్తున్నాడా? దేవుడు ఎక్కడిస్తున్నాడు అని అంటున్నాడు. కానీ ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, దేవుడు కానీ పెట్టకపోతే నీవు సమకూర్చుకోలేవు. దేవుడు కానీ పెట్టకపోతే నీవు నేను సమకూర్చుకోలేం. ఇదే నూట నాలుగవ కీర్తనలో ఇరవై ఒకటవ వచనములో అక్కడ ఏమని వ్రాయబడుతుంది? ఇరవై నుంచి ఇరవై ఒకటి వరకు చదువుకుంటే
చీకటి కలుగజేయగా రాత్రి అగుచున్నది.
నూ నూట నాలుగు ఇరవై ఒకటి నూట నాలుగు ఇదే అధ్యాయము ఇరవై వచనము ఇరవై ఒకటో వచనము. నీవు చీకటి కలుగజేయగా రాత్రి యొగుచున్నది,
అప్పుడు అడవి జంతువులన్నీ తిరుగులాడు
అప్పుడు అడవ జంతువులన్నీ తిరుగులాడుచున్నవి, సింహము పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి, తమ ఆహారమును దేవుని చేతి నుండి తీసుకొన చూచుచున్నవి.
తమ ఆహారము
బా, ఎంత చక్కని మాట అక్కడ. రాత్రి వేళలో జంతువులన్నీ బయటకు వచ్చి వారు వాటికి కావలసినవి ఆహారమును సంపాదించుకుంటున్నవంట. ఎలా సంపాదించుకుంటున్నవని ఈ కీర్తనలో ఇరవై ఒకటో వచనంలో చెబుతుందంటే, వాటి ఆహారము ఎక్కడ ఉన్నదంట? దేవుని చేతిలో ఉన్నవి. నీ ఆహారము, నా ఆహారము, జంతువులకు దేవుడు సిద్ధపరిచిన ఆహారము సమస్తము దేవుని చేతిలోనే ఉన్నవి. దేవుని చేతిలో ఉన్న ఆహారము దేవుడు తాను సృష్టించిన వాటికి పెడుతున్నాడు. అవి జంతువులకు పెడుతున్నాడు, మానవునికి పెడుతున్నాడు. దేవుడు కానీ తన చేతిలో ఉన్న ఆహారము పెట్టకపోతే నీ కడుపు నిండనే నిండదు. అందరము అంటాము, అయ్యా ఈ జానుడు పొట్ట కోసము పడరాని పాట్లన్నీ పడుతున్నామయ్యా అని అంటాం. ఈ జానుడు పొట్ట నిండాలి అంటే ఈ జానుడు పొట్ట కొరకు దేవుడు పెట్టాలి. దేవుడు పెడితేనే ఈ జానుడు పొట్ట నిండుతాది. దేవుని చేతిలో నుండి ఆ ఆహారమును తీసుకోవాలని జంతువులు చూస్తున్నవి, మానవుడు చూస్తలేదు. దేవుని వైపు చూడట్లేదు, దేవునికి ప్రార్థన చేయట్లేదు. అయ్యా మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి అని దేవునిని కోరుకోట్లా. కానీ జంతువులు ఆయన చేతి నుండి ఆహారమును తీసుకోవాలని చూస్తున్నవి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టముగా వ్రాయబడింది, సృష్టికర్తను మానవుడు మరచి జీవిస్తున్నాడు. నిన్ను ఎవరు సృష్టించాడు అన్న విషయాన్ని మర్చిపోతున్నావు, కానీ జంతువులు మర్చిపోవట్లేదు, ఆకాశ పక్షులు మర్చిపోవట్లేదు. వారు దేవునిని గుర్తుపెట్టుకొని అల్లా దేవుని వైపు చూస్తూ అయ్యా నాకు ఆహారము పెట్టవా అని అంటున్నాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయములో కూడా ఇరవై ఆరో వచనములో, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనములో ఇక్కడ ఒక మాట చాలా స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నాడు. ఏమని చెబుతున్నాడు అని అంటే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటికి పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మనం ఎందుకంటే కూర్చుకోవటము? దేవుడే మనకు పెడుతున్నప్పుడు ఆయన పెట్టేది మనం కూర్చుకుంటే చాలు. మనము కూర్చుకోవాలని మనము ఏదో రెక్కల ముక్కలు చేసుకొని కష్టపడదామని నువ్వు అనుకుంటే దేవుని ఆశీర్వాదము లేని వారు ఎంత పని చేసినను వారి సంపద సిల్లు జేబులో వేసిన ధనములాగే ఉంటుంది. సంపాదిస్తారు, పోగొట్టుకుంటారు, సంపాదిస్తారు, పోగొట్టుకుంటారు. వారి దగ్గర ధనము నిలవదు, వారి దగ్గర ఆహారం నిలవదు, వారి దగ్గర ఆరోగ్యం నిలవదు. కారణం ఏంటంటే కారణం ఏంటంటే వారు దేవుని చేతి నుండి తీసుకోవాలని చూడటం లేదు. కానీ జంతువులు, ఇక్కడ ఆకాశ పక్షులను చూడండి, దేవుడు చెబుతున్నాడు అవి ఏం చేయట్లేదంట, విత్తనము విత్తటం లేదంట, పంటను పండించి పంటను కోయడం లేదంట, పంటను కోసి వాటిని నూర్చి ఆ ధాన్యమును కొట్టలలో కూర్చుకోవడము లేదు. ఎందుకో తెలుసా? ఆయన పెడుతున్నప్పుడు మనము కూర్చుకుంటాం. ఆయన పెడుతున్నప్పుడు ఆయన ఎవరికైతే పెడుతున్నారో వారు కూర్చుకుంటారు, వారు సమకూర్చుకుంటారు, వారు దాచుకుంటారు. దేవుడు పెట్టాలి. ఎవరు పెట్టాలి? దేవుడు పెట్టాలి. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? బాబా, ఆకాశ పక్షులకే దేవుడు ఆ విధముగా పెడుతుంటే మానవునికి దేవుడు పెట్టడా? మానవుణ్ణి దేవుడు పోషించడా? ఆకాశ పక్షులనే దేవుడు పోషించుచు ఉన్నప్పుడు మానవుణ్ణి ఎందుకు దేవుడు పోషించడు? దేవుని బిడ్డలారా, ఒక్కసారి నీవు ఆలోచిస్తావా? దేవుని వైపు చూసే ఏ నరుడైనా తన ప్రియులు నిద్రించినాను ఆయన వారికి ఆహారము పెడుచున్నాడు. దేవునికి ఇష్టమైన వారు, దేవుని చిత్తములో నడుచుచున్నవారు, దేవుని బిడ్డలు, దేవుని పిల్లలు, దేవుడు వారు నిద్రపోతున్నా కానీ వారికి పెడతాడంట. సింహము పిల్లలైనా లేమి కొంటాయేమో కానీ తన పిల్లలు లేమి కొనరు. కారణం మీరు వారి కంటే శ్రేష్ఠులు. సింహముల కంటేను, ఆకాశ పక్షుల కంటేను, భూమి మీద చేయబడిన సర్వ సృష్టి కంటేను మానవుడు శ్రేష్ఠుడు. ఆయన మనలను తన బిడ్డలుగా చూస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనము ఆయన బిడ్డలము, మనము ఆయన వారసులము, మనము ఆయన పిలిచిన వారము. ఆయన పిలుపు మేరకు దేవుని సన్నిధిలోనికి వస్తే దేవుడు ఏం చేస్తాడంటాడు? పోషిస్తానంటాడు. ఇదే కీర్తనలో నూట నాలుగవ వచనములో పద్నాలుగు పదిహేను వచనాలు కూడా మనం ఇక్కడ చూస్తే, ఇక్కడ ఇంకొక విషయము కీర్తనకారుడు చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? నూట నాలుగు పద్నాలుగు పదిహేను, పశువులకు గడ్డిని, నరులకు నరుల ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు. అందుమూలమున భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును, వారి ముఖములకు మెరుగునిచ్చు తైలమును, నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. మానవునికి కావలసినవన్నీ దేవుడు పుట్టించాడు. భూమి నుండి దేవుడు నీవు సంతోషించటానికి, నీ హృదయాలు సంతోషం పెట్టటానికి ద్రాక్షారసమును, ద్రాక్ష తోటలను దేవుడు మొలిపించాడు. నీ ముఖములకు మెరుగులు దిద్దటానికి, నీ ముఖము అందముగా దేవుడు మార్చటానికి, సౌందర్యముతో నీ ముఖము మెరుగు చెందటానికి దేవుడు ఏం చేశాడంట? తైలమునిచ్చు చెట్లను, ఒలీవ చెట్లను ఆయన మొలిపించాడు. నీ హృదయం